ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పై వచనములో మూడు భాగాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి శోధనలు, రెండు శ్రమలు, మూడు సహించుట. అలా జయించే వానికి ఈ జీవ కిరీటము లభిస్తుంది. ధన్యుడు అనగా ఆశీర్వదింపబడిన వాడని అర్థము. ఆయన కృపను పొందినవాడు దేవుని చేత ఆశీర్వదింపబడును. శోధన సహించువారు అనగా మనము శోధింపబడినప్పుడు, పరీక్షింపబడినప్పుడు, విచారణ చేయునప్పుడు అని అర్థము. అప్పుడు సహించవలసినవి చెప్పుచున్నాడు. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను మీకు జీవకిరీటం ఇచ్చేదనని ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం పదవచనంలో గమనించవచ్చు. ఈ జీవ కిరీటము దేవుణ్ణి ప్రేమించే వారికి, శ్రమలు సహించే వారికి, నమ్మకముగా ఉన్నవారికి లభిస్తుంది. దేవుని పట్ల విశ్వాసికున్న ప్రేమ ద్వారా శోధనలు, శ్రమలు జయిస్తాడే తప్ప ప్రేమ లేకపోతే శ్రమలు సహించలేడు. పౌలు శ్రమల యందు అతిశయపడుచున్నాము అంటున్నాడు. అంతేకాదు, మరణం వరకు నమ్మకత్వము అవసరము. విశ్వాసులు తమ స్వార్థము కోసం జీవిస్తే జీవ కిరీటము కోల్పోవచ్చు. తన ప్రాణమును రక్షించుకుని గోరువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొనునని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగిన దానికి అంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును ఆయనే కలగజేయును. కనుక ప్రియులారా, దేవుణ్ణి ప్రేమిస్తూ శోధనలు సహిస్తూ నమ్మకముగా ఉండి ఈ జీవ కిరీటాన్ని పొందుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.